మనం కోరినది మనకు దక్కకపోవచ్చు, కానీ మనకు దక్కినదాన్ని ఉపయోగించుకోవాలి. అప్పుడే జీవితం ఆనందంగా ఉంటుంది. లేనిదాని కోసం బాధపడకూడదు. రైతు మరియు అతని కొడుకు. ఒకప్పుడు ఒక రైతు తన కొడుకుతో కలిసి జీవించేవాడు. వారు పేదవారిగా ఉన్నా జీవించడానికి తగినంత ఉండేది. ఒకరోజు రైతు కొడుకు చెప్పాడు, నాన్నా, మనం ఎంత పేదవారము. మన దగ్గర ఎక్కువ భూమి, డబ్బు, ఆహారం ఉంటే జీవితం బాగుంటుంది. రైతు చెప్పాడు, నా కుమారుడా, నీ భావనను నేను అర్థం చేసుకుంటున్నాను. కానీ మనం ఉన్నదానికి విలువ ఇవ్వాలి. మనకు జీవించడానికి కావాల్సింది ఉంది. మన దగ్గర ఉన్నదాని మీద కృషి చేయడం నేర్చుకోవాలి. రైతు తన కొడుకును పొలానికి తీసుకెళ్లి అన్నాడు, చూడు, మనకు ఈ భూమి ఉంది. దీనిని మనం జాగ్రత్తగా చూసుకుంటే ఇది మనకు ఆహారం ఇస్తుంది. ఇది మనకు కావాల్సినంత ఎక్కువగా ఇవ్వకపోయినా జీవించడానికి మాత్రం సరిపోతుంది. మనం ఉన్నదాన్ని బాగా ఉపయోగించుకుంటే జీవితం ఆనందంగా, శాంతిగా ఉంటుంది. కొడుకు గమనించాడు, నేను ఎప్పుడూ లేనిదానిపై దృష్టి పెట్టాను కానీ ఉన్నదానికి విలువ ఇవ్వలేదు. అప్పుడు అతను పొలంలో కష్టపడి పని చేయడం మొదలుపెట్టాడు. కొద్దికాలంలో వారి జీవితం మెరుగైంది. నైతికత: మనకు లేనిదానిపై ఆలోచించకుండా మన దగ్గర ఉన్న బాగా ఉపయోగించుకోవాలి. అప్పుడే జీవితం సంతోషంగా ఉంటుంది.